హలో పీపుల్, ఎట్లున్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. ఈరోజైతే మీ ముందరికి ఒక కొత్త వీడియో తీసుకొచ్చేసిన. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇవైతే బెండకాయ చెట్లు. ఇందులో 2 టైప్స్ ఉంటాయి. ఇవి పెద్ద చెట్లు పెద్దగా అయినాక కాయలు కాస్తుంది నార్మల్గా. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి పక్కన ఉన్న చూసినావా, ఇదేమో గోంగూర, ఇంకా పక్కన వచ్చేసి మిర్చి. సో ఇంకా ఇది కొద్దిగా పక్కకు వస్తే ఇక్కడ చిక్కుడుకాయ చెట్లు, సారీ తీగ, ఇంకా కింద ఒక దోసకాయ కూడా ఉంది చూడండి, ఇటు చిన్నది. సో ఇవన్నీ ఎక్కడున్నాయంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. కనిపించింది కదా, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి వెనక చెట్లు ఎంత ప్రశాంతంగా ఉందో. కాకపోతే చుట్టూ ఇక్కడ ఇల్లులు ఎక్కువ ఉండవు, ఏమైనా ఇక్కడ వీళ్ళు ఇంకిద్దరు వాళ్ళే ఉంటారు. సో ఇక ప్రకృతి ప్రేమికులు అనమాట, ప్రకృతితో సహజీవనం చేస్తున్నారు మా వాళ్ళు ఇక్కడ. ఇంకా ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా ఇంకా ప్రాణాలు పోవాల్సిందే, కానీ ఇంకా వేరే వాళ్ళు చేతి చూడరు ఇక్కడ. అలా ఉండాలనే మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇల్లు కట్టించారు. మామ కాని మామలు, పిచ్చి మామలు. చూడండి, మా అమ్మ వాళ్ళకి ఇంట్లోకి ఎంట్రన్స్లోకే కలమంద చెట్టు ఒకటి, మందార. ఇంకా మేము వచ్చినప్పుడు బ్రష్ తెచ్చుకోకుండా పళ్ళ పుల్లలు వేసుకోవడానికి కూడా వేప చెట్టు చాలుతున్నాడు మా తాత. కొంచెం ఇటు పక్కకు వస్తే దానిమ్మ కాయ చెట్టు, ప్రోమోగ్రానైట్. సో మేము అప్పుడప్పుడు వచ్చినప్పుడు తినడానికి అని చెప్పి వీటిని జాగ్రత్తగా కాపాడుతారు. ఏ ఊరికి రాకుండా, ఎక్కడికి రాకుండా. మా ఇంటికి రమ్మన్నా కూడా రారు, ఎందుకంటే ఈ చెట్ల కావలే ఉంటారంట వాళ్ళు. కొద్దిగా ముందరికి వస్తే ఆ నిమ్మకాయ చెట్లు మీకు కనిపిస్తుంది కదా, ఆ నిమ్మకాయ చెట్టు. సో ఫెస్టివల్ అయినప్పుడు నిమ్మకాయలు బయట కొనుక్కోకుండా దానిపైన మామిడికాయ చెట్టు చూడండి, నేను చూపిస్తున్నది అది మామిడికాయ చెట్టు. కొద్దిగా ఇటు పక్కకు వస్తే జామకాయ చెట్టు. అన్ని చెట్లే ఉంటాయి కానీ పండ్లు అయితే తీసుకొని తినరు, ఎందుకంటే వీళ్ళు లేనప్పుడు వచ్చి కోతులు అన్నీ తినేసిపోతాయి. సో చెట్లు మాత్రమే, ఇక చెట్ల ప్రేమికులు. చూస్తే మీకు కూడా అర్థమైతేనే ఉంది, ఈ వయసులో వాళ్ళు ఇన్ని చెట్లు పెంచుతారంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. కింద కరివేపాకు చెట్టు కూడా ఉంది, కరివేపాకు మరియు మల్లెపూల చెట్టు కూడా ఉంది. ఈ జామకాయలు చూడండి, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయండి వీటికి. ఇవి పెద్ద అయ్యేసరికి కోతులే తింటాయి, మేము తినడానికి అయితే ఎన్నడైనా తినలేదు మేము ఒక్కటి కూడా. ఇక కోతుల కోసమే సాస్తారు వాళ్ళు, సాది సాది ఇక వేరే వాళ్ళన్నా ఎవరన్నా ఒకళ్ళు తింటారు, మేమైతే ఎప్పుడు తినలేదు. చూడండి, చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయి. పెద్ద అయితే మాత్రం చాలా జామకాయలు వెళ్తాయి ఈ చెట్టుకి. కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేను ఇంతకుముందు ఒక 2-3 సార్లు తిన్నా. సో కొద్దిగా కిందికి వస్తే ఇగో ఇక్కడ పూల చెట్లు. ఈ చెట్టు ఉండడం వల్ల ఇంట్లోకి ఎక్కువ పాములు రావంట. సో దాన్ని ఉద్దేశించి మా తాత తీసుకొచ్చి పెట్టాడు ఈ చెట్టుని, ఎక్కడ తెచ్చాడో తెలీదు. సో నెక్స్ట్ కొద్దిగా ముందరకు వస్తే అరటి చెట్లు. ఇవైతే దాదాపు ఇల్లు కట్టిన ఒక 2 years నుంచి ఈ చెట్లు ఉంటూనే ఉన్నాయి. ప్రతిసారి అరటికాయ అదేందో కానీ అంత పెద్దగా ఉండవు, మామూలుగా మన అరచేయి మందమే ఉంటాయి, చిన్న సైజు, కానీ మస్తు స్వీట్ ఉంటాయి అరటి పండ్లు. అరటికాయ కూర కూడా చాలాసార్లు వండుకున్నాం. చూడండి ఎంత గ్రీనరీ ఎంత బాగుందో, అసలు రెండు కళ్ళు చాలవు ఈ నేచర్ అంతా చూడడానికి. సో ఇలా ఇట్లా సాదుకోవడం అంటే మా తాతయ్య వాళ్ళు చాలా ఇష్టం. మమ్మల్ని అయితే ఒక చెయ్యి కూడా వేయనీడు ఆ చెట్ల మీద, అంత ప్రేమ ఈ చెట్లు అంటే వాళ్ళకు. మేము ఉన్నా లేకున్నా కూడా ఈ చెట్లు అయితే కావాలి వాళ్ళకి. ఇక వాడుకోవడానికి నీళ్ళ ట్యాంకు.
ఈ 24/7 వాటర్ పుష్కలంగా వస్తాయి. ఇంకో నేనే వీడియో తీసేది. పక్కకు చూస్తే ఇంకా చెట్లు చెదారం. సో ఇందులో నుంచి పాములైనా రావచ్చు, తేళ్ళైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన పరిసరాలు నీట్గా లేకపోతే ఏదైనా వచ్చి చేరుతాయి మన ఆవాసాల్లోకి. సో ఇక్కడ చూడండి, బట్టలు ఆరేసుకున్నారు మా తాతయ్య వాళ్ళు. ఆ కుర్చీలో కూర్చున్నాము మా మమ్మీ. ఇగో ఈ అరటి చెట్లకు అరటి గోడలు అయితే ప్రస్తుతానికైతే ఏమీ లేవు. ఇంతకుముందుకైతే మేము వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఒక చెట్టుకు అరటి గోల ఉండేది. ఇప్పుడైతే ఏ అరటి గోలలు లేవు. ఇక్కడ బట్టలు ఆరేసుకోరు మా అమ్మమ్మ వాళ్ళు. ఇంకో ఈ చెట్టు చూడండి, వైట్ ఫ్లవర్స్ చెట్టు అనమాట ఇది. దీనికి నెంబర్ ఆఫ్ పూలు పూసినాయి, నేను చూసినప్పటి నుంచి పూస్తూనే ఉన్నాయి. సో ఇదండి ఇల్లు వచ్చేసి.